సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
అమ్మ నమస్కారం అమ్మ.
చెప్పురా.
అమ్మ, ఇప్పుడు పెద్ద పండుగ గురించి మీరు చెప్పాలి. పెద్ద పండుగ రోజు మనం పెద్దల్ని ఆరాధిస్తూ ఉంటాం, పితృదేవతల్ని ఆరాధిస్తాం కదా ఆ రోజు. వాటన్నిటి గురించి మీరు చెప్తే తెలుసుకోవాలి అని అనుకుంటున్నామమ్మా.
సంక్రాంతి పండుగ పెద్దల పండగ, పెద్ద పండగ రెండు.
అవునమ్మా.
అయితే సంక్రాంతి పండుగ రోజు మనం సూర్యగమనాన్ని బట్టి చేసుకుంటాము. జనవరి 15వ తారీఖు సూర్యుడు మకర రాశిని, మనకి ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి వస్తాడు. అంటే ఆయన సంక్రమణం జరుగుతుంది అక్కడ.
అవును.
తర్వాత దక్షిణాయనం నుంచి ఆ రోజు ఉత్తరాయణం వస్తుంది. 6 నెలలు దక్షిణాయనం, 6 నెలలు ఉత్తరాయణం.
ఉత్తరాయణం.
కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు 6 రాశులు ఉంటాయి. కాబట్టి ఈ 6 రాశులు ఏమవుతుంది అంటే దక్షిణాయనం చూపిస్తుంది.
అవును.
కర్కాటక సంక్రమణం నుంచి మకర సంక్రమణం వరకు, మళ్ళీ మకర సంక్రమణం నుంచి మళ్ళీ కర్కాటక సంక్రమణం వరకు ఉత్తరాయణ పుణ్యకాలము. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అంతా మానవాళి కోసం, దక్షిణాయన పుణ్యకాలం అంతా దేవతల కోసము. అంటే దేవతా ప్రతిష్టలు, దేవతల యొక్క గుడు అన్ని గుళ్ళని చేయడము, తర్వాత మీకు ఏదైనా పనులు ఏదైనా ఉన్నా చేసుకోవడము, దేవత ఆరాధన, అన్ని నవరాత్రులు వస్తాయి. అప్పుడు భగవంతుని ఆరాధనకి ఎక్కువ టైం ఉంటుంది.
అవును.
అలాగే ఇక్కడైతే ఏంటి అని అంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం చేసుకోవాల్సిన పండగలు ఏమేంటి? మనకి గృహప్రవేశాలు, గృహారంభాలు, వివాహ ఉపనయనాలు, ఇవన్నీ చేసుకోవడానికి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం చాలా మంచిది.
ఉత్తరాయణం.
అందుకోసమని ఎప్పుడెప్పుడు పండగ వస్తుందా అని మనం అనుకుంటూ ఉంటాం.
ఎదురు చూస్తాం.
ఇక ఈ పండగ రాగానే ప్రకృతి మొత్తం మనకి ఏవైతే పంటలు పండుతాయో ఆ పంటలు వచ్చిన తర్వాత ఈరోజు మనం ఏం చేస్తామంటే కొత్త బియ్యంతో పొంగిస్తాం, పాలు పొంగిస్తాం.
ఓకే.
చక్కగా మన ఇళ్ళల్లోనే పాడి పంట ఉంటుంది కాబట్టి పాలు తీసుకురావడం, గిన్నె నిండా అక్కడి నుంచి తీసుకొని వచ్చినటువంటి ఇవి ఉంటాయి కదా పేడ పిడకలన్నీ, ఆ పిడకలు ఎండిపోయిన పిడకలను తీసుకొని వచ్చి వాటిని ఒక పొయ్యిలాగా పెట్టి దాని మీద గిన్నె పెట్టుకొని చక్కగా మనం పాలు పొంగిచ్చి ఆ పొంగుతున్న పాలల్లోనే కొత్త బియ్యం దానిలో వేస్తాం.
పిడకలు వేస్తాం.
వేసి బెల్లం వేసి, కొత్త బెల్లం కొత్త వేసిన తర్వాతనే ఈ పాలు పొంగిన తర్వాత, అందుకని హ్యాపీ పొంగల్ అంటాం మనం.
<laughs> పొంగుతుంది కాబట్టి పొంగల్ చేసుకుంటాం కాబట్టి.
పొంగి అంత హ్యాపీ పొంగల్ చేసుకుంటాం మనం. ఇంకా దీనిలో విశేషంగా చేసుకునేది ఏంటి అంటే అరిసెలను చేస్తాం. అరిసెలు ఎందుకు చేసుకుంటాము అంటే బియ్యం వస్తాయి ఇప్పుడే, అలాగే కొత్త బెల్లం కూడా వస్తుంది కాబట్టి అరిసెలను చేసుకుంటాం. తర్వాత మనం కొన్ని రాష్ట్రాల ఆచారంలో సకినాలు కూడా చేస్తాం, అది బియ్యంతో చేస్తారు.
చేస్తాం.
అంటే మన యొక్క నైపుణ్యత పిల్లలకి నేర్పడానికి ఈ వస్తువుని తినడమే కాదు, పిల్లలు చెయ్యడం కూడా నేర్చుకుంటారు.
నేర్చుకుంటారు.
అది చాలా ఆర్ట్. అది ఎట్లయితే ఆర్ట్ పెన్సిల్తో వేస్తారో పిండితో ఇలా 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 తిప్పి చట్రంలాగా దీంతో చుట్టరండి. చక్కిలం చుట్టాలంటే ఇలా చుట్టాలి, చక్కగా ఇలా చుట్టి ఇంత చుడతారు. మీకు ఇంకా తెలంగాణ జిల్లాల లోపలికి వెళ్తే జగిత్యాల అక్కడైతే ఇంత చక్కిలాలు చేస్తారు, సన్నగా చుడతారు.
<laughs>
చాలా గ్రేట్ అది. అది వాళ్ళ ఆడవాళ్ళ యొక్క నైపుణ్యత తెలుస్తుంది అక్కడ. అరిసెలు కూడా ఎంతో బ్రహ్మాండంగా చేస్తారు, ఎంత కావాలో అంత రౌండ్గా గీత గీసినట్టు వస్తుంది.
రౌండ్‌గా. అవునమ్మా.
నూనెను కూడా ఇట్లా ఒత్తడానికి కూడా భలేగా చేస్తారు వాళ్ళు.
ఇప్పటికీ పెద్దవాళ్ళు చేసేదానికి మేం చేసేదానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో అసలు.
చాలా తేడా వస్తుంది. అదే అందుకే అంటున్నా. ఇవన్నీ ఏంటి, నువ్వులుండలు తప్పనిసరిగా, ఎందుకంటే పితృకార్యం చేయాలి ఈరోజు. పితృదేవతలకి తర్పణాలు వదులుతాము అంటే ఒక అయనం మారిన తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే ఇన్ని రోజులు దక్షిణాయనంలో ఉన్నామని ఇళ్లల్లో దేవతార్చనలు ఉండేవాళ్ళు దేవుళ్ళకి పులకాపులు చేసుకుంటారు.
వదులుతాం.
పులకాపు చేయడం అంటే క్లీనింగ్ ఆఫ్ the God, అవన్నీ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అలాగే పెద్దలకి నువ్వులతోటి తర్పణాలను వదులుతారు.
వదులుతాం.
భగవంతుడి ఆరాధన అంటేనే పితృదేవత ఆరాధన. ఆ రోజు సపరేట్గా ఒక దేవుడు ఫోటో ఏమి ఉండదు. పెద్దలను తలుచుకోవడమే ఆ రోజు విశేషమైన పండగ. సంక్రాంతి పండగ రోజు చేయాల్సింది. కొంతమంది పీడ పండగ అంటారు, కొంతమంది సంక్రాంతి రోజు అసలు కొత్త బట్టలు వేసుకోరు, భోగి రోజే వేసుకుంటారు.
సంక్రాంతి రోజు.
ముందు రోజే అన్ని వాళ్ళ తలంట్లు పోసుకోవడం, కొత్త బట్టలు వేసుకోవడం, స్వీట్లు హాట్లు చేసుకోవడం, అల్లుళ్ళకి బట్టలు పెట్టడం, ఇవన్నీ ఆ రోజు చేసుకుంటారు. సంక్రాంతి రోజు పెద్దలకి పెడతారు. అందుకని ఆ రోజు చక్కగా ఇంట్లో పెద్దలను తలుచుకోవడం అనేది ఒక విశేషమైనటువంటి కార్యక్రమం. ఇక ఆ రోజు ఈ పొంగళ్ళను తయారు చేసుకోవడం, ప్రకృతి నుంచి వచ్చినటువంటి పంటని, ధాన్యాన్ని, ఏమేం ధాన్యాలు ఎలా వచ్చాయి ఏంటి ఇవన్నీ చూసుకోవడం, అందరూ కలిసిమెలిసి ఉండడం. ఇంతటి ఖగోళంలో వచ్చినటువంటి చిన్న మార్పుని మనం పెద్ద పండగగా చేసుకుంటాం.
అవునమ్మా.
సంక్రాంతి పండగ అంటే కాలం మారుతుంటే దానికి అనుగుణంగా పండగలు వస్తాయి. ఇంకా దీనికి తిథి, వార, నక్షత్రాలు ఏమీ ఉండవు.
ఏమి ఉండవు.
ఇప్పుడు మనకి ఎప్పుడు అదే కాంట్రవర్సీ వస్తుందిగా, పండగ అనగానే నవమి ఉంటే కృష్ణాష్టమి అనగానే అష్టమి ముందు రోజు చేసుకుంటారా, పక్క రోజు చేసుకుంటారా, అదే వస్తాయి రెండేసి రోజులు పండగలు.
ఈ మధ్య ఎక్కువ అదైపోయింది కదమ్మా.
కానీ దీనికి అలా అనడానికి లేదు.
లేదు. <chuckles>
ఎందుకని సూర్యుని యొక్క గమనాన్ని అనుసరించి చేసుకునే పండగ కాబట్టి 15వ తారీఖు తప్పనిసరిగా మకర సంక్రమణం అవుతుంది కాబట్టి ఆ రోజు సూర్యగమనాన్ని బట్టి మనం పండగ చేసుకుంటాం. ఎంత ఆనందం చూడండి. ప్రకృతిని మనము నిర్ణీతంగా చూసుకుంటూ, మళ్ళీ ఇంకా జాతకాలు లేవంటారు, గ్రహాలు లేవంటారు, అవి లేవు ఇవి లేవు అంటుంటారు. మరి ఇవన్నీ ఎలా వచ్చాయి?
అన్నీ ఉన్నాయి, మనం తెలుసుకోలేక, మనం చూడలేక, అందువల్ల ఈ బాధలు కష్టాలు వస్తున్నాయి మనకి. లేని పక్షంలో ఇంత ఇబ్బందులు కలిగేవే కాదు. దాని తర్వాత మనం ఇవన్నీ చేసుకున్న తర్వాత ఆ అరిసెలు, తర్వాత నువ్వుండలు చేసి అందరికీ నువ్వులుండలు పంచి పెడతారు.
నువ్వులుండలు పంచినప్పుడు తీసుకోవచ్చా అమ్మా? కొందరు తీసుకోరు.
అదే అందరికీ ఇదొక డౌటు, నువ్వుండలు విడి రోజుల్లో తీసుకోరు, ఈ సంక్రాంతి పండక్కి తీసుకుంటారు.
తీసుకోవడం వల్ల అశుభం అని
నువ్వులని తీసుకుని నవ్వుతూ మాట్లాడు.
ఓ <chuckles>
నువ్వులని తీసుకోండి నా చేత్తోటి, మీరు చక్కగా నవ్వుతూ మాట్లాడండి. ఎందుకంటే మన ఇద్దరికీ మధ్యలో మంచి సంబంధ బాంధవ్యాలని కలిపేదే నువ్వులు. నువ్వు అనేది చాలా, నువ్వులు అనేవి శరీరానికి అత్యంత అవసరమైనటువంటివి. అటువంటి ధాన్యం పండి చేతికి వచ్చిన తర్వాత నువ్వులని ఏదో శనికి ఎందుకెందుకు వద్దంటారంటే, శనికి ప్రతీక నువ్వులు.
నువ్వులు.
ఈ శనైశ్వరుడికి నా ఏదైనా నైవేద్యం అంటే శని ఇదే పెడతాం, నువ్వులను పెడతాం.
అవును.
కాబట్టి మీరు మాకు నువ్వులు ఇస్తే ఇప్పుడు మీరు అడిగినట్టుగా అమ్మ మేము నువ్వులను మేము ముట్టుకోము తీసుకోమంటారు.
చాలామంది తీసుకోవడానికి భయపడతారమ్మా ప్రసాదం కింద పంచిపెడితే.
కానీ నువ్వులని ఉట్టి నువ్వులు కాదు కదా అమ్మలు, నువ్వుల్లో చక్కగా మనం బెల్లం వేసి యాలక్కాయ పొడి వేసి అన్నీ చేసి చేస్తాంగా నువ్వులుండల్ని, ఆ నువ్వులుండలు ఇస్తారు.
అవును. నువ్వుండ.
అందుకే నువ్వులను తిని నవ్వుతూ మాట్లాడు, చక్కగా మధురంగా మాట్లాడు, తీపి ఉంది కదా ఆ తీపిలాగా తీయగా మాట్లాడు అని చెప్తారనమాట.
<chuckles>
చెప్పి వాళ్ళకు వచ్చిన వాళ్ళకి ముత్తైదులకి ఇచ్చుకుంటారు. అంటే మన ఈ సంవత్సరంలో దక్షిణాయనంలో వచ్చినటువంటి చికాకులు బకాకులు అన్నీ పోతాయి, ఉత్తరాయణంలోకి వచ్చాం, అయనం మారింది కాబట్టి సంతోషంగా ఉండాలని ఒకళ్ళనొకళ్ళు అనుకుంటూ వాళ్ళు ఇచ్చినా మనం తీసుకోవాలి, మనం ఇచ్చినా వాళ్ళు తీసుకోవాలి.
వాళ్ళు తీసుకోవాలి.
అందుకని సాయంకాలం పూట పేరెంటం చేసుకుంటారు కొంతమంది. మరికొన్ని రాష్ట్రాలలో ఏం చేస్తారు అంటే కనుమ రోజు నోములు నోస్తారు, సంక్రాంతి నోము అని.
కనుమ రోజు.
అందుకల్లా ఆ రోజు కూడా ఇచ్చుకుంటారు కొంతమంది. కాబట్టి ఏదైనా 3 రోజుల్లో తప్పనిసరిగా నోములుండలు ఇస్తారు. తర్వాత అరిసెలు ఇచ్చుకుంటారు. ఆ తర్వాతనేమో జంతికలో లేకపోతే చక్కినాలు ఏదో ఒకటి కారం కూడా ఇచ్చుకుంటారు.
చక్కినాలు.
అన్నీ బియ్యంతో చేసినవే, ఎందుకంటే వరి ఇంటికి వస్తుంది కాబట్టి ధాన్యలక్ష్మిని పౌష్యలక్ష్మి అంటాం మనం.
అవును.
ఆ లక్ష్మీదేవి ప్రతీక కాబట్టి మనం వాటిని పూజించడం అనేది మనకు అలవాటు. అందుకోసం సంక్రాంతి పెద్ద పండగ, 3 రోజుల పండగ. ఇంకా నీకు చెప్పాలి అంటే ఊళ్ళల్లో చక్కగా కోడి పందాలు, అవి నువ్వు వద్దన్నా కోడి పందాలు ఉంటాయి.
అమ్మ. <chuckles> ఉంటాయి.
ఎందుకని వాళ్ళు మమేకమైపోయి ఉంటారమ్మా.
జంతువులు అనే మాట తీసేస్తారు వాళ్ళు, దానిలోనే ఆనందం వాళ్ళకి. కొత్త సినిమాలు సంక్రాంతికే వస్తాయి.
అవును.
ఏమ్మా ఇంకా అల్లుళ్ళు, చుట్టాలు, పక్కాలు అందరూ కూర్చుని పేకాట ఆడుకుంటారు వాళ్ళు. ఊళ్ళల్లో చూడాలి ఎంత గమ్మత్తుగా ఉంటుందో ఊళ్ళల్లో అయితే. ఆడవాళ్ళేమో ఎంతసేపు ముగ్గులు వేసుకుంటూ, గొబ్బెమ్మలు పెట్టుకుంటూ, గొబ్బెమ్మల పాటలు పాడుకుంటూ, సరదాగా మాట్లాడుకుంటూ, వంటలు రకరకాల వంటలు చేసుకుని ఇంకా వాళ్ళ వాళ్ళ గోలల్లో వాళ్ళు ఉంటారు.
హరిదాసులు.
ఇక హరిదాసులు ఏం చేస్తారు? చక్కగా రామాయణాల్ని, భారతాల్ని, భాగవతాల్ని జానపదంలో పాడతారు, అందరికీ అర్థమయ్యేటట్టు. లక్ష్మీదేవి పాటలు, గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు అనుకుంటూ పాటలు పాడతారు. మళ్ళీ అది పెట్టిన తర్వాత రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అని అందరు ఆడపిల్లలు డాన్సులు చేస్తారు సరదాగా. అంటే ఇవన్నీ ఎలా ఉంటుందంటే తెలియని ఆనందం.
అవునమ్మా.
మనం ఒక పండగ వాతావరణం అంటేనే అర్థం అది. ఏదేంటే మీ ఇంట్లో ఏదో బాగా పండగ వాతావరణం కనిపిస్తుంది అంటారు ఎవరైనా నలుగురు మనుషులు కనిపిస్తే.
అవును.
అలా నలుగురు కలిసి రావడమే పండగ. ఎక్కడెక్కడి నుంచి ఊళ్ళ నుంచి వస్తారు, హాయిగా 3-4 రోజులు సెలవులు ఉంటాయి కాబట్టి కూర్చుని ఈ పనులన్నీ చేసుకుంటూ ఆనందంగా ఉంటారు. ఎప్పుడైతే మానసిక ఆనందం ఉంటుందో సంవత్సరం అంతా ఆనందంగా ఉంటారా వాళ్ళు.
అవునమ్మా.
ఎందుకంటే ఊళ్ళల్లో ఉండే పంటలన్నీ పండుతాయి. మనకి వాళ్ళు కష్టపడి పంట పండించకపోతే మన ఇద్దరం ఇలా కూర్చుని కబుర్లు ఆడతామా?
అంతే కదా.
మరి బియ్యం లేదే అన్నం లేదే ఒక నిమిషం అప్పుడే టైం అవుతుందో చూసుకుంటున్నారుగా.
అవును.
ఒంటి గంట అయిందమ్మా, కడుపులో రైళ్ళు వరిగెడుతున్నాయి టింగ్ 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 అంటారు.
<laughs>
కాబట్టి మనం ఏం చేస్తాము, ఈ రకంగా సంక్రాంతి పండుగని విశేషంగా మనం ప్రతి సంవత్సరం మాట్లాడుకుంటాం. ఎప్పుడు మాట్లాడుకున్నా కొత్తదనంగానే అనిపిస్తుంది, ఆనందం మనకి.
ఆనందం.
కాబట్టి అందరం హాయిగా పిల్లలు, పెద్దలు, పాపలు, చిన్న పాపలు, పెద్ద పాపలు అందరం కూర్చొని ఆడుకునే ఆటలు ఉన్నాయి. ఆ ఆటలు ఆడుకోవచ్చు, పాటలు పాడుకోవచ్చు. కాబట్టి సరదాగా చేసుకునేటువంటి పెద్ద పండగ రోజు సంక్రాంతి పండగ. ఈ పండగని ఇంత విశేషంగా చేసుకోవడమే కాకుండా భగవంతుడిని ఆరాధన చేయడం మర్చిపోవద్దు.
సంక్రాంతి రోజు
భగవంతుడు అంటే ఎవరు? మన పెద్దలు.
పెద్దలు
ఎప్పుడు కూడా ఇంట్లో ఉండే తల్లిదండ్రులని మనము ఏమనాలి?
గౌరవించాలి,
గౌరవించాలి, ఇంకా ప్రేమించాలి, ఇంకా వాళ్ళని వృద్ధాశ్రమాలకి పంపరాదు.
ప్రేమించాలి,
మన అమ్మ మన నాన్నే మనకి ముఖ్యము. మరి వాళ్ళమ్మ నాన్న ముఖ్యమేగా, వాళ్ళమ్మ నాన్నని కూడా మనం చూసుకోవాలి.
ముఖ్యమే.
వాళ్ళమ్మ నాన్న కూడా మనకి ముఖ్యమేగా. వాళ్ళు లేనిదే మనం లేము అనే విషయాన్ని మనం గమనించి
ఎంత చక్కటి మెసేజో ఇది కూడా.
పితృదేవతలని మనం ఆరాధన చేసుకోవాలి. మా తాత ఉన్నారా అంటే నువ్వు చూడకపోతే మీ తాత లేడా? మీ తాత చూసావా అంటే అమ్మో నేను చూడలే మా తాత లేడంటే ఎట్లా?
అన్నాడు.
మనం చూడలేనిది ఏదీ లేదు అనకూడదు. మన పితృదేవతల దగ్గర నుంచి తెలుసుకోవాల్సిన మాట ఏంటి చెప్పనా?
అవును.
మనం ఏదైతే చూడలేదో అది లేదు అనడానికి లేదు.
లేదు.
మనం చూడకపోయినా ఉన్నది ఏంటి అంటే మన తాత.
<chuckles>
అవునా కదా?
అవునమ్మా.
అందువల్ల మనం చేయవలసింది, తాత ముత్తాతలు ఉన్నారా, వాళ్ళకి మనం ఈరోజు దండం పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి చక్కగా తర్పణం వదులుకుంటే ఈ నువ్వులు వాళ్ళు కూడా అక్కడ తిని చక్కగా మనకి ఆశీర్వచనం ఇస్తే మనకు అష్టైశ్వర్యాలు వస్తాయని మనం మన పిల్లలకి చెప్పగలిగే స్థితిలో మనం ఉండాలి. అప్పుడు వాళ్ళకి ఆలోచన రాదు, అమ్మా నాన్నల్ని ఆశ్రమాలకు పంపిద్దామని.
హ్మ్.
మనం నేర్పితేనే కదరా వాళ్ళకి తెలిసేది.
అవును.
నాన్నంటే అమ్మంటే ఏదో యంత్రాల, పెంచే యంత్రాలు అనుకోకూడదు.
కానీ హ్మ్.
అలాంటి విషయాలను మనం వాళ్ళకి చెప్పాలి.
ఈ పండగ ఆంతర్యం చూడండమ్మా, చెప్పకనే చెప్తున్నారు.
అది అందుకోసం
పితృదేవతల విశిష్టత గురించి చెప్తూ వాళ్ళని ఆరాధిస్తూ తల్లిదండ్రులని మనం ఆరాధించాలి అనేది ఒక పండుగలాగా చెప్పుకుంటున్నాం.
పండుగ అది. ఈ రకంగా మనం చక్కగా సంక్రాంతి పండుగని చేసుకుంటాం.
ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారమ్మా సంక్రాంతి విశిష్టత గురించి, దాని వెనకనున్న సైన్స్ గురించి, ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో మా వాళ్ళకి అర్థమయ్యేలాగా మీ మాటల్లో చాలా చాలా సంతోషంగా ఉందమ్మా. మీ విలువైన సమయాన్ని మా కోసం ఇవాళ కేటాయించి ఇవాళ విచ్చేసి సంక్రాంతి విశిష్టత అర్థమయ్యేలాగా చెప్పినందుకు మరోసారి ధన్యవాదాలమ్మా. iDream ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ మీ కుటుంబ సభ్యులతో చక్కగా సంక్రాంతిని వేడుకగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.